ముప్పై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడుము. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్నటువంటి మాటలివి. ముప్పై నాలుగవ అధ్యాయములో కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నటువంటి మాటలివి.
చెడ్డ మాటలు పలుక
ప్రియులారా, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను,
నీ నాలుకను, కపటమైన మాటలను పలుకకుండా
కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకునుము.
నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని
కీడు చేయుట మాని మేలు చేయుము,
మేలు చేయుము, సమాధానమును వెదకి
సమాధానమును వెదకి దాని వెంటాడుము అని లేఖనములో వ్రాయబడి ఉన్నది.
దాని వెంటాడుము.
గమనించండి, మనము ఉండవలసినటువంటి రీతిని గూర్చి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. మన యొక్క నడకలు, మన యొక్క మాటలు ఎలా ఉండాలో దేవుడిక్కడ స్పష్టముగా తెలియజేశాడు. దేవుని యొక్క వాక్యమునకు మనం విధేయులమవుదాం. దేవుని స్తోత్రం. విధేయులమవుదాం. ఈ మాటలను ఈ భక్తుడు తెలియజేస్తా ఉన్నాడంటే తాను మెరుగైనటువంటి స్థితిలో ఉండి ఉండాలి. తాను మాదిరి అయి ఉండి ఉండాలి. లేకపోతే ఇంత గొప్ప మాట తాను పలుకలేడు. ప్రారంభ వచనాలు చదువుదాం.
నేనెల్లప్పుడూ
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను,
నిత్యము ఆయన కీర్తి
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
దీనులు దానిని విని సంతోషించెదరు.
ఆ దేవుని స్తోత్రం. దీనులు దానిని విని సంతోషించుదురు.
దానిని విని సంతోషించెదరు.
ఇక్కడ ఒక సాక్షిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. సాక్షిగా తానొక మాదిరిగా ఉంటే తప్ప మూలవాక్యములో తాను చెప్పినటువంటి మాటలను ఎవరూ పాటించరు. ముందు తాను మాదిరిని చూపాలి. తాను మాదిరికరమైన వ్యక్తి అని ఈ మొదటి వచనాలలో స్పష్టమవుతుంది. నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును, ఎల్లప్పుడూ కూడా నేను యెహోవానే సన్నుతిస్తాను, యెహోవాను బట్టి నేను ఆనందిస్తాను, అతిశయిస్తాను, సంతోషిస్తాను.
సన్నతించదు, అతిశయించు,
దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, యెహోవా యందు అతిశయపడుతూ ఉన్నటువంటి వ్యక్తి గనుక దీనులు దానిని విని సంతోషించుదురు అని వ్రాయబడింది.
సంతోషించదు.
దేవుని స్తోత్రం. దీనులు దేనిని విని?
దానిని విని
ఇప్పుడు తాను చెబుతా ఉన్నటువంటి కొన్ని మాటలు ఉన్నాయి, అవునా కదా? ఆ మాటలలో ముఖ్యముగా మనము చదివినటువంటి మాటలు ఏంటంటే, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను. ఇవి మనం మూలవాక్యంగా చదువుకుంటూ వచ్చాం. అయితే పదవచనములో పదకొండవ వచనములో పిల్లలారా వచ్చి నా మాట వినుడి,
మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను.
భయభక్తులు. దేవుని స్తోత్రం కలుగును. ఏమి నేర్పిస్తానన్నాడు?
భయభక్తులు.
భయభక్తులు నేర్పిస్తాను. అంటే భయము కలిగి ఉన్నవాడు మాత్రమే భయభక్తులను నేర్పించగలుగుతాడు. మంచి మాటలు పలికేవాడే మంచిగా మాట్లాడండి అని చెప్పగలుగుతాడు. మంచి త్రోవల్లో నడిచే వ్యక్తి మాత్రమే మంచి త్రోవలను చూపించగలుగుతాడు. చక్కని జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే చక్కని జీవితాన్ని మీరు కలిగి ఉండమని చెప్పగలుగుతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే సపోజ్ మన కుటుంబం ఉంది అనుకుందాం. మన యొక్క కుటుంబం ఇప్పుడు ఇల్లు, ఆ ఇంటిలో ఒక కుటుంబం మీరే తీసుకోండి. మీకు ఒక ఇల్లు ఉంది, మీ ఇంట్లో ఒక కుటుంబం మీకుంది. మీరు లేక మేము మేము తల్లిదండ్రులుగా ఉన్నాం, మీరు కూడా తల్లిదండ్రులుగా, అవునా? మీరు ఒక జంట. అంటే ఇక్కడ జతలు జతలుగా మనం ఉన్నాక జంటగా మనం కనబడుతుంది. మనకు బిడ్డలు ఉన్నారు, ఉన్నారా లేదా? బిడ్డలు ఉన్నారు. వారికి మనం ఏం చెబుతాం?
ఏం చెబుతాం? ఇప్పుడు కళ్యాణిని అడుగుతాను. ఇప్పుడు మీ అమ్మ నాన్న నీకేం చెబుతారు? మంచిగా నడవాలి, అంతేనా కాదంటారా? మంచిగా ఆలోచించాలి. దేవుని స్తోత్రం. అంటే అలా చెప్పడం వలన ఉపయోగం ఏంటి? నేర్పించడం వలన మనమే బాగుపడతాం. దేవుని స్తోత్రం కలుగును. అంతేనంటారా? నేర్పించడం వలన మనమే బాగుపడతాం. ఎవరు బాగుంటారు? మన ఇల్లు బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది. దేవుని స్తోత్రం కలుగును. ఒక మంచి ఆహారం మనం తీసుకుంటే మన శరీరానికి ఆరోగ్యం, దేవుని మాటను తీసుకుంటే మన జీవితానికి ఆరోగ్యం. దేవుని స్తోత్రం. అంతేనా కదా? దేవుని మాట ఏంటి? మనకు ఆహారం వంటిది. ప్రభు చెప్పాడు, నేను మీకు జీవాహారమునై ఉన్నాను, జీవజలమునై ఉన్నాను. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, నా నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆహారం తీసుకుంటేనేమో మన శరీరానికి బలం వస్తుంది, దేవుని మాటను తీసుకుంటేనేమో మన జీవితానికి గౌరవం వస్తుంది. దేవుని స్తోత్రం. అంటే మనం చాలా గౌరవప్రదంగా ముందుకు సాగలుగుతుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి మాట కూడా మనము ఆశీర్వాదకరముగా బ్రతకాలని చూపిస్తుంది. దేవుని స్తోత్రం. దేవుని మాట చాలా రకాలుగా మనకు తెలియజేస్తుంది. అందులో రెండు మూడు విషయాలు మీ దృష్టికి అలా తీసుకొస్తాను. ఒకటి, ఆరోగ్యవంతమైన జీవితం. ఎటువంటి జీవితం? మీరు చెప్పిన మాట కూడా ఏంటి? ఆరోగ్యం అనేది నా కుటుంబానికి కావాలి, ఆరోగ్యవంతమైన జీవితం. దేవుడు తన లేఖనంలో సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేను. ఈ మాట మనం వినాలి. మొదట మనం వినాలి. విని మనం చేసేదేంటి? ఆ మాట ఎవరైతే పలికారో ఆ వ్యక్తి ఎవరో మనం తెలుసుకోవాలి మనం. దేవుని స్తోత్రం. ఎవరు ఆయన? ఎవరు అన్నప్పుడు అక్కడ మనకు కనబడే రూపం ఏంటంటే నజరేయుడైన యేసయ్య. దేవుని స్తోత్రం. అంటే దేవుడు ఎవరు అన్నప్పుడు మనకు అక్కడ కనబడేది ఎవరు? యేసు ప్రభువు వారు మనకు కనబడతారు. కనబడినప్పుడు ఆయన సెలవిచ్చినటువంటి ఆ మాట ఏంటి? ఏం చెప్పాడు ఆయన? నిన్ను బాగు చేసేవాడను నేనే. ఇప్పుడు మనలో ఎన్నో గాయాలనేవి ఉండి ఉండవచ్చు. నూట నలభై ఏడవ కీర్తనలో ఒక మాట వ్రాయబడి ఉంది. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం.
గుండె చెదరిన వారిని
గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఎస్, ఇప్పుడు మీరు చెప్పిన మాట, హృదయములో ఎంత ఆవేదన ఉంది, కుటుంబములో ఎంత ఆందోళన ఉంది, సమాధానం అనేది కనిపించడం లేదు. అవును, ఇంట్లోనే శోధన ఉందన్నప్పుడు సంతోషం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది ఆనందం? సంతోషంగా ఒక ముద్ద తినగలమా? ఉత్సాహం అనేది ఉంటుందా ఇంట్లో? ఉండదు, చాలా భయం కలుగుతుంది. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు నాకు లోబడండి, మీరు నాకు లోబడితే గుండె చెదరిన వారిని బాగు చేస్తా, వారి గాయములను నేను కడతాను.
కట్టువాడు.
దేవుని స్తోత్రం. ఒకటి, విడిపించబడడానికి మనకు ఒక మార్గం కనబడిందంటే విడిపించే వానికి మనం లోబడాలి అనేది మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఎవరికి లోబడాలి?
విడిపించేవారు.
విడిపించేవాడు ఎవరు? నజరేయుడైన యేసయ్య. విడిపిస్తాడా ఆయన? గొప్ప కార్యాలు చేస్తాడా? నువ్వు భయపడకూడదు. నీ ఫేస్లోనే ముందు చూసిన ఆ యొక్క ఆనందం కనబడట్లేదు. అస్సలు భయపడకూడదు, సరేనా? తోడుగా ఎవరుంటారు మనకు? అసలు ఆందోళన చెందొద్దు, భయపడొద్దు. చూడండి, దేవుని స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ముందు గుండె చెదరిన వారిని
బాగు చేసేవాడు ఆయన.
బాగు చేయువాడు. ఇప్పుడు మీ హృదయంలో చాలా వేదన అనేది ఉంటుంది ఉంది. సరే, మీకు రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చినా నాకు తెలియదు, కానీ ఈ రోజునైతే ఇక్కడ మీ ఇంటికాడ అనుకునే విధంగా ప్రార్థన అయితే మనం పెట్టుకున్నాం, జరుగుతుంది. సరే, ఆటంకాలన్నీ ఉంటాయి. ఏ ఆటంకాలు ఉన్నా దేవుని కృప అయితే మిమ్మల్ని విడిచిపెడుతుందా? దేవుడు విడిచిపెట్టడం అంటూ జరగదు. ఇక్కడ ప్రేయర్ జరిగిందా లేదా అనేది కాదు, నీ హృదయములో దేవుని యొక్క ఆలోచన, ప్రార్థన ఉన్నదా లేదా అనేది ముఖ్యమైనది. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ హృదయములో ఏ ఆలోచన అయితే ఉన్నదో దానిని దేవుడు అంగీకరించగలిగితే మీకు మేలు జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఆయన మీ యొక్క మనస్సును చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? నీ మనస్సును చూస్తున్నాడు. నీ హృదయములో ఏముందో చూస్తూ ఉన్నాడు. ఏంటి? ఆందోళన ఉందా లేక ప్రార్థన ఉందా? ఏదుంది?
నీ హృదయములో ఏముంది? ఆందోళన, ప్రార్థన. ఆందోళన ఉంది, కలవరం ఉంది, దిగులుంది. ఓకే, ఉండదా? వీటిని బట్టి వీటిని బట్టి మనకు విడుదల కలుగుతుందా? కలగదు. నానాటికి మనం బలహీనమవుతాం తప్ప ఏ మాత్రము కూడా విడుదల అనేది కలగదు. కానీ ఆ బాధ మనలో ఉన్న దానికి మించినటువంటి ప్రార్థన అనేది అదే మన హృదయంలో ఉన్నప్పుడు ఈ ఆందోళనను త్రోసివేసి ఆ హృదయములో ప్రార్థన ఆక్రమించాలి. దేవుని స్తోత్రం కలుగును. అర్థమైంది మీకు? అక్కడికి ఏమి చేయాలి? మొత్తం ప్రార్థన. మీ హృదయము నిండా ప్రభువా ఆలోచన, మీరు పని చేసుకుంటూ ఉండండి, మీ పని మీరు చేస్తూనే హృదయములో తండ్రి నాకు విడుదల కావాలి, నేను నా కుటుంబం విడిపించబడాలి, జన్యుపరమైన ఏ లోపమైనా సరే, ఏ శోధనైనా సరే, నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒకటే గుర్తుపెట్టుకోండి, శోధన మనం హైలైట్ చేస్తున్నాం, ప్రార్థన ఏమో తక్కువ అవుతుంది. అవునా? మీకు మాత్రమే కాదు నేను చెప్పేది, ఎక్కడున్న మీ అందరికి చెబుతాను. ఏది ఎక్కువైపోతుందో మనకి? ఆందోళన ఎక్కువైపోతుంది. ఏం తక్కువైపోయింది అంటే లోబడటం దేవునికి తక్కువైంది. మనం దేవునికి ఎక్కువగా లోబడాలి, ఆందోళనను తగ్గించాలి. మొత్తం అన్నమాట జీరో. అది దేవుడు చేస్తాడనమాట. దేవుని స్తోత్రం. ప్రభు చెప్పిన మాట ఏంటి? మీ హృదయములను కలవరపడనీయవద్దు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం చదవండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం
మీ హృ మీ హృదయమును
చదవండి అమ్మా. మీ హృదయములను కలవరపడనీయకుడి,
కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచు ఉన్నవారు
దేవుని యందు
విశ్వాసముంచుచున్నారు,
విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
నా యందును విశ్వాసముంచుడి.
దేవుని స్తోత్రం కలుగునుగాక. అలానే ఇరవై ఏడు వచనం చివరి భాగం చదవండి. ఇరవై ఏడు రెండవ భాగం. మీ హృదయములను ఇరవై ఏడు మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరనీయకుడి, వెరవనీయకుడి, వెరవనీయకుడి.
మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరనీయకుడి.
దేవుని స్తోత్రం. హృదయములో ఉన్నటువంటి కలవరం తొలగిపోవాలి. హృదయములో ఉన్నటువంటి ఆందోళన తొలగిపోవాలి. ఒకటే పెట్టుకోండి, మీ మనస్సులోనికి దేవుని యొక్క వాక్యాన్ని తీసుకురండి అమ్మా. దేవుని వాక్యం, వాక్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అన్నమాట. దేవుని వాక్యం సెలవిస్తుంది, గాయమును కట్టువాడను నేను. ఏం చేస్తాడట? గాయమును కట్టు. గాయము అనేది ఉంది. ఇప్పుడు మన చేతి మీద గాయం ఉందనుకో, ఏం చేస్తుందన్నమాట? మనం కట్టు కట్టాలి. ఇప్పుడు ఆ కట్టు అనేది ఎవరు కడతారట? నేను కడతాను. శరీరానికి తగిలినటువంటి గాయానికి మనం కట్టు కట్టాలి. మనస్సుకు తగిలిన గాయానికి దేవుడు అన్నమాట. దేవుడు తన హస్తముతో ముట్టాల. దేవుని స్తోత్రం. హృదయములో ఎంత బాధ ఉన్నా సరే దేవునితో చెప్పుకోగలగాలి. అందుకే ప్రార్థన కావాలి. ఎంతగా మనం ప్రార్థన ద్వారా దేవునిని సమీపించగలిగితే మనలో ఉన్నటువంటి ఆందోళన అంతగా తగ్గిపోతుంది, మనలో ఉన్నటువంటి శోధన అంతగా దిగిపోతుంది. దేవుని స్తోత్రం. ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. అంతేకాదు, యెషయా గ్రంథంలో చెబుతాడు, శీఘ్రముగా నీకు స్వస్థత లభించునుగాక అంటాడు. ఆమేన్. ఏమన్నాడు? శీఘ్రముగా నీకు స్వస్థత లభించునుగా. ఇంత త్వరగా ఎలా అది అయ్యేది? ఎలా జరుగుతుంది? రెండు మాటలు నేను చెప్పి ముగించేస్తాను. రెండే రెండు మాటలు. ఒక మాట ఏంటంటే, మన ముందు దేవుడు ఒక్కడే కనబడుతున్నాడు, ఇంకా వేరే మార్గము అనేది లేదు, వేరే దిక్కు అనేది లేదు. ఎవరు కనబడుతున్నారు? దేవుడు ఒక్కడే కనబడుతున్నాడు. తండ్రి, నేను నీ వైపు చూస్తున్నాను, నీ వైపే చూస్తున్నా, ఎస్ చూస్తున్నాను. ఇప్పుడు దేవుని యొద్ద నుండి నాకు మేలు జరగాలి, నేను మేలు పొందాలనుకుంటున్నాను, నాకు మేలు జరగాలి తండ్రి. ఇప్పుడు ఎలా? ఇప్పుడు దేవుడు మనకు ఏమి నేర్పిస్తాడంటే, నేను నీతో మాట్లాడి నిన్ను విడిపించడానికి నా నోట నుండి వచ్చినటువంటి మాటలను నువ్వు పాటించాలి. దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడంటే తన మాటలను మనకిస్తున్నాడు. తన మాట ఏంటి? ఇక్కడే మనం గమనించాలి. మనం సరిగా దేవుని యొక్క మార్గాన నిలబడగలిగితే మన మార్గములను దేవుడు తేటపరుస్తాడు. దేవుని స్తోత్రం. మనం సరిగ్గా నిలబడదాం దేవుని మార్గంలో. దేవుడు తన మార్గంలో మనం నిలబెట్టినప్పుడు ఏ మార్గమునైతే దేవుడు మన కొరకు సిద్ధపరిచాడో అక్కడ మనం నిలబడాలి. మొదట నిలబడి కుడికి గాని ఎడమకు గాని జరగద్దు, తడబాటు అనేది వద్దు. జరుగుద్దా జరగదా? అద్భుతం దేవుడు చేస్తాడా చేయడా? ఇక్కడ మనం అవిశ్వాసంలో పడిపోతాం. మార్గం దేవుడు మనకు చూపించినప్పుడు ఎలా నిలబడాలి? స్థిరంగా అక్కడ ఇప్పుడు నిలబడాలి. దేవుని స్తోత్రం. బలంగా అక్కడ నిలబడాలి. ఇప్పుడు బలముగా మనం అక్కడ నిలబడి నేను నీ వైపునకు చూస్తున్నా. ఆమేన్. నేను నీ వైపునకు చూస్తున్నా. నా గురి నీవు, నా గమ్యము నీవు, నాకు సహాయం చేయాలి. ఇందాక మీరు అన్నారు కదా, ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. అంటే ఎలా ఎలా నమ్ముట నీ వల్లనైతే అనే మాట కూడా ఉంది కదా, వాక్యంలో ఉంది కదా. నమ్ముట అంటే నమ్ముట నీ వలనైతే అంటే ఆ మాటల యొక్క అర్థం ఏంటంటే, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. నా నమ్మకం ఎంత? నేను ఒక బలహీనుడను, నేను ఒక బలహీనురాలు. నా పూర్తి నమ్మకం ఎవరి మీద?
దేవుడి
నా దేవుని మీద. దేవుని స్తోత్రం. నేను నమ్ముతున్నా. ఎవరు నమ్ముతున్నాను? నన్ను నేను కాదు. నన్ను నేను నమ్మితే నా వలన ఏం జరగనే జరగదు. నేను ఎవరు నమ్ముతున్నాను?
దేవుడు.
నేను ఆశిస్తున్నాను. ఎవరిని బట్టి ఆశిస్తున్నాను? దేవునిని బట్టే ఆశిస్తున్నాను. ఎందుకు ఆశిస్తున్నాను? ఎందుకు నమ్ముతున్నాను? ఆయన నమ్ముతున్నాను కాబట్టి ఆయనను నమ్ముట వలన నాకు సహాయం దొరుకుతుంది. ప్రభు నమ్ముతున్నాను కాబట్టి నాకు సహాయం దొరుకుతుంది. పిల్లరా, ఇప్పుడు నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పాలి. ఒక్క ఒక్క సాక్ష్యం ఏంటంటే, ఇంత మునుపు కూడా చెప్పాను, గొప్ప మేళ్ళు జరుగుతాయి అంటే దేవుడు అనుకున్నప్పుడే జరుగుతాయి. ఏం జరగాలన్నా దేవుడు అనుకున్నప్పుడే జరుగుతాయి. పాస్టర్ గారి గురించి ఇంత మునుపు కూడా చెప్పాను మీకు, చెప్పానుగా. నీటి బుడగలు అనేవి ఎక్కడున్నాయి? గర్భసంచులు. అదొకటి. రెండవది లివర్ స్టోన్. లివర్లో స్టోన్ అనేది ఖచ్చితంగా లివర్ లివర్ లివర్లో ఉంటే స్టోన్కి ఖచ్చితంగా ఆపరేషన్ పడదు. అవునా? మెడికల్ కదా తెలుస్తుంది కదా తల్లి, ఆపరేషన్ పడదు. ఈ రెండింటి విషయంలో కూడా రెండు నెలలు దేవుని సన్నిధిలో పట్టు వదలకుండా ప్రార్థన చేయటం జరిగింది. రెండు నెలలు. ఒక్క వారం రోజుల్లో ఆపరేషన్ అనేది చేయాలన్నారు. ఒక్క వారంలో. ఈ నీటి బుడగల విషయంలో మాత్రం కణుతులు అంటారా, నీటి కణుతులు విషయంలో అవి పక్వానికి వచ్చినాయి, పగిలిపోతాయి అన్నారు. పక్వానికి వచ్చినాయి పగిలిపోతాయి, ఖచ్చితంగా ఆపరేషన్ పడుతుంది అన్నారు. ఇది మొదట జరిగింది. రెండు వాళ్ళు వారం రోజులు అన్నారు. మేము రెండు నెలల తర్వాత మళ్ళీ చెకప్ అనేది వెళ్ళాం. ఎందుకంటే మేము నమ్మాము దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. వెళ్ళి చూస్తే మరలా స్కాన్ చేస్తే మొత్తం అంతా మాడిపోయింది లోపల. దేవుని స్తోత్రం. కణుతులు లేవు, నల్లగా మాడిపోయినట్టు కనబడుతుందంట. అసలు ఎక్కడ ఏమీ లేదు. ఆయనకి డౌట్ వచ్చింది. మొదటిసారి స్కాన్ చేసి చూసి, మనం వారం రోజులు ఆపరేషన్ చేయాలనుకున్నాం, ఇది మొదటి స్కాన్, ఈ రెండవ దానిలో కనబడట్లేదు, అసలు ఏం జరిగింది అని ఆయన చెప్పిన మాట, నేను మరలా రెండవసారి స్కాన్ తీయాలి, మీరు డబ్బులు ఏం పే చేయొద్దు నాకు, ఎందుకంటే నా డౌట్ కోసం నేను చేస్తాను అని మరలా రెండవసారి స్కానింగ్ చేసి చూస్తే నిల్ ఏమీ లేదు. ఆయన ఒకటే చెప్పాడు, మీరు దేవుణ్ణి నమ్ముతారా? నమ్ముతారు. ఎవరు నమ్ముతారు? నజరేయుడైన యేసు. దేవుని స్తోత్రం కలుగును గాక. మాడిపోయింది. అది జరిగిన తర్వాత కొంతకాలానికి లివర్లో స్టోన్ అన్నమాట. అప్పుడు ఆయన అదే సేమ్ హాస్పిటల్ అప్పుడు అన్నారు, ఇంతకు మునుపైతే మీరు తప్పించుకున్నారు కానీ ఇప్పుడైతే తప్పించుకునే వీలు లేదు. తమ్ముడు కూడా ఉన్నాడు అనుకుంటా, సురేష్ కూడా ఉండే ఉండొచ్చు, మాతో పాటు వచ్చేవాడుగా. ఇప్పుడైతే తప్పించుకోవడానికి అవకాశం, ఎందుకంటే లివర్లో ఉంది స్టోన్, ఖచ్చితంగా ఆపరేషన్ పడద్దన్నారు. ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో చూస్తానన్నారు. మేము ఒకటే అన్నా, సరే మేము ప్రార్థన చేసుకొని మళ్ళీ వస్తాం. హల్లెలూయా. మళ్ళా సేమ్ రెండు నెలలు అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ వెళ్ళి చూశారు, చూ ఏమైంది స్టోన్ స్టోన్ లేదేంటి లివర్లో ఏమైంది? సేమ్ మళ్ళా ఒకటే సమాధానం. మళ్ళా ప్రార్థన చేశాం దేవుని సన్నిధిలో. దేవుడు చేశారు. అసలు ఏదో మెరాకిల్ జరుగుతుంది మీ విషయంలో అంటున్నారు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే జరగాలి అని కాదు, కానీ దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం. మెడికల్గా వెళ్ళాల్సిందే, కానీ కొన్నిసార్లు దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ ఇటువంటి అద్భుతాలు దేవుడు చెయ్యడా? నా మాట మీకు అర్థమైందా? దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఏంటంటే గుడ్డి నమ్మకం కాదు ఇది, సరదాగా ప్రార్థన చేయడం కాదు ఇది. దేవుని సన్నిధిలో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మేము పొందుకొని ఆయన గొప్ప దేవుడని సాక్ష్యం ఇస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉత్తి సాక్ష్యము కాదు, వట్టి సాక్ష్యము కాదు, ఇది గొప్ప సాక్ష్యం. దేవుని స్తోత్రం. అలానే మీ కుటుంబంలో కూడా దేవుడు మేలు చేస్తాడు. నమ్ముతున్నారా? మనల్ని మనం నమ్ముకుంటున్నామా?
ఎవరిని నమ్మింది? ఆయన్ని నమ్ముతున్నాం. ఆయన ఉన్నాడుగా, చేస్తాడా? ఆయన చేస్తాడా? నువ్వు భయపడతావా? ప్రార్థన చేస్తావా? అది దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిలో మోకరించి, తండ్రి నువ్వు ఉన్నావు, నువ్వు అద్భుతం చేసేస్తున్నావు, ఆమేన్. మొత్తం మార్చేస్తా, మొత్తం. ఒక చక్కని మార్గం ఏంటంటే వారంలో ఒక్కసారి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. చేయగలరా? ఒక్కసారి, గత సండే అయినా సరే ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో చేయగలిగితే గొప్ప అద్భుతాలు జరుగుతాయి. మొండి సమస్యలకు ఎట్లా వెళ్ళాలి? చాలా డీప్గా వెళ్ళాలన్నమాట మనం. దేవుని స్తోత్రం. అవునా కదా? సమస్య ఎలాగుంది? చాలా మొండిగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన కూడా అంత గట్టిగానే మనం చేయాలి. మీరు ప్రార్థన చేయాలి, మేము ప్రార్థన చేస్తాం. అందరి ప్రార్థన ఒక్కటే అయితే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉంటాయా సమస్యలు? ఏముండవు. ఏ సమస్య అయినా దేవుడు ఏం చేస్తాడు? తీసల పడేస్తాడు. దేవుని స్తోత్రం. ఉదయమే పాస్టర్ గారు ఒక సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఉదయం ఇందాక కన్నాపురం వైశ్యస్, వైశ్యస్ అంటే తెలుసుగా, కాంట్లు. ఎప్పటి నుంచో పిల్లకు బాగలేదట, ఎప్పటి నుంచో పడిపోతుందంట, టప్మని పడిపోతుంది. స్కూల్ కూడా టెన్త్ ఇంటర్మీడియట్ కదా, టెన్త్ టెన్త్ కాదు, ఎగ్జామ్స్ కూడా ఆఫ్ చేసేసారు, ఇంట్లో పెట్టారు. మొన్న మనకు ఫోన్ చేసి ఫోన్ చేశారు, అయ్యగారు ప్రార్థన చేయండి, పిల్లకు ఇలా ఉంటుంది, ఎగ్జామ్స్ కూడా మానేసాం, ఇంట్లోనే పెట్టుకున్నాం, హోప్ అన్నమాట, ప్రార్థన చేయండి. ఒకసారి ప్రార్థన చేసాం. దేవుని స్తోత్రం. ఈ మూడు రోజుల నుంచి చాలా చక్కగా ఉంది అమ్మాయి అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ప్రార్థన అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఒక్కటే, మనసారా అయ్యా నాకు సహాయం చేయి తండ్రి అని అడగడం దేవుణ్ణి. హల్లెలూయా. ఇప్పుడు మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి అడుగుతారా? ఏమడుగుతారు? అమ్మా నాకు బట్టలు కొని అమ్మా, అమ్మా నాకు భోజనం పెట్టాం అడుగుతారా? అడగరా పిల్లలు? మన పిల్లలు అడగరా? ఇప్పుడు బుధవారం వచ్చింది అనుకో, నాన్న ఏం తెచ్చావు, మార్కెట్కి వెళ్ళావు కదా అడుగుతారా? అంత క్లోజ్గా దేవుణ్ణి అడగటమే ప్రార్థన. దేవుని స్తోత్రం. అంటే సింపుల్ అర్థమవుతుందని చెప్పాను మీకు. మిఠాయి అడగకూడదు కానీ దేవుణ్ణి అంత క్లోజ్నెస్ అన్నమాట. తల్లిదండ్రులతో ఎంతగా మనం లోబడతామో, ఎంత అటాచ్మెంట్ అనేది ఉంటుందో దేవునితో, అంతగా ప్రభువా నేను గాయపడున్నాను, నన్ను స్వస్థపరచండి.
నేను బాధపడుతున్నాను, నాకు విడుదల దయచేయండి. నా మనసులో సమాధానము లేదు, నాకు సమాధానమును దయచేయండి. నా కుటుంబమునకు శాంతిని కలగచేయండి. ఇంత క్లోజ్గా ఎవరితో మాట్లాడడం? దేవునితో. ఈ క్లోజ్నెస్ ఏంటంటే భయభక్తులతో అడగాలి. దేవుని స్తోత్రం. సరేనా? నా మాట అర్థమైందా? అసలు ఈ ప్రసంగం మీకు అర్థమైంది కదా. చాలా భయభక్తులతో దేవునిని అడగగలిగితే దేవుని కృప ఈ కుటుంబం మీదికి, మనందరి మీదికి దిగి వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి దేవుని కృప దిగి రావాలని మీకు ఆశ ఉందా లేదా? ఆశ ఉంటే ఏం చేస్తారు? ప్రార్థన. ఎలా చేయాలన్నాను? చాలా లోబడి దేవునికి అడగడమే, భయభక్తులతో. దేవుడు మేలు చేస్తాడా? ఆదివారం మీరు సాక్ష్యాలు వింటున్నారుగా. మన వాళ్ళు చాలా మంది చెప్పక అంతే, గొప్ప గొప్ప సాక్ష్యాలు, గొప్ప గొప్ప అద్భుతాలు, గొప్ప అద్భుతాలు, గొప్ప అద్భుతాలు. మీరు రత్నాజీ గారు వాళ్ళ అబ్బాయి సాక్ష్యం విన్నారుగా, తెలుసుగా నీకు? మీరు కూడా ఉన్నారు మొన్న చెప్పినప్పుడు. పుట్టినప్పుడు ఎటు ఉంది గుండె? రైట్ ఉంది, రైట్. అసలు ఇది ఒక పెద్ద మెరాకిల్ అన్నమాట. ఫోర్ డేస్ అయిన తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత లెఫ్ట్. దేవుని స్తోత్రం. ఎవరు చెప్పింది ఇది? మనం చెప్పిందా? ఎవరు చెప్పింది అది? డాక్టర్స్ చెప్పింది, స్కానింగ్స్ చెప్పింది. ఎవరు చేశారు అద్భుతం? అంటే అద్భుతాలు జరుగుతాయా? ఎవరిని అడగాలి? ఎలాగ అడగాలి? భయభక్తులతో అడగాలి. అందుకే చెబుతున్నాను, ఆయనకు లోబడే బిడ్డలంగా మనం మంచిగా మాట్లాడు, మంచి త్రోవలలో నిలబడి, స్థిరముగా నిలబడి, తండ్రి మేలు చేయుము అని వేడుకుంటే చాలు, ఇల్లు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, మన ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి. ఆరోగ్యమందు, ఐశ్వర్యమందు, దీర్ఘాయువునందు ప్రభువు తోడి ఉంటాడు. ప్రతి కష్టమును దేవుడు కొట్టివేయునుగాక, ప్రతి నష్టాన్ని దేవుడు కొట్టివేయునుగాక, ఆర్థికంగా దేవుడు నిలబెట్టునుగాక, ఆరోగ్య ఆరోగ్యముతో దేవుడు నిలబెట్టునుగాక, ఐశ్వర్యవంతులనుగా దేవుడు స్థాపించునుగాక, నిండైన ఆరోగ్యం దేవుడు కలుగచేయునుగాక, దీర్ఘాయుష్మంతుల కుటుంబముగా దీవించునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.